అనుగ్రహించినటువంటి వరంగా భావించి ఇప్పుడు మనము ప్రమాణ స్వీకారం చేసినట్టుగా భావించబడుతుంది. అమ్మవారి సన్నిధిలో ప్రమాణ స్వీకారం చేయడం మన పూర్వజన్మ సుకృతంగా భావించాలి. భక్తి పారవశ్యంతో లేదా భర్త గారి పేరు అనుకోండి. అనుకున్న తర్వాత అను నేను గుంటూరు జిల్లా కాకుమాను మండలం కొండపాటు దేవుని నామమున ఈ క్రింది శపథములతో ప్రమాణం చేయుచున్నాను. నాకు నియోగించబడిన ఉద్యోగమును ఉద్యోగ ధర్మములను, ఉద్యోగ కార్యక్రమాలను ధర్మకర్తగా నేను వ్యవహరించడి దేవాదాయ ధర్మాదాయ అభివృద్ధికి త్రికరణ శుద్ధిగా వ్యవహరింతును. నా ధర్మమును యుక్తముగాను, విశ్వాసముతోను, నిస్వార్థముతోను నా శక్తి కొలది న్యాయమునకు వివేకంతో నిర్వహింతును. నేను నిర్వహించడి ఉద్యోగ కార్యక్రమాలందు అనురాగ ద్వేషములకును నిగ్రహానుగ్రహములకును ఏమాత్రము తావివ్వనని ప్రమాణం చేయుచున్నాను. దేవాదాయ ధర్మాదాయాలకు సంబంధించిన శాసనములను, చట్టములను అనుసరించి ఉద్యోగమునకు సంబంధించిన నిబంధనలను శిరసావహింతును. మళ్ళా ఒకసారి మీ పేరు, తర్వాత మీరు తండ్రి పేరున ఈ క్రింది విధముగా ప్రమాణం చేయుచున్నాను. ధర్మకర్తగా వ్యవహరించవలసిన నా ధర్మములకు తప్ప నేను నా అభిప్రాయమునకు అంగీకారమునకును సమ్మతికిని నాకు అందించడి పత్రములందలి రహస్యమగు అంశములను స్వయంగా గాని వ్యక్తిగా గాని వ్యక్తులకు గాని తెలియజేయుటను బహిరంగపరచుటను చేయనని ప్రమాణము పూర్వకంగా తెలుపుతున్నాను.
ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం మరి భూమ రామాంజనేయులు గారు వచ్చేస్తున్నారు. కనుక ప్రతి ఒక్కరు కూడా ప్రార్థిస్తాము. మరికొద్ది నిమిషాల్లో కూడా ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగబోతుంది. మన గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు మరి అమ్మవారి సన్నిధిలో పూజ తెలుసుకొని ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా జరగబోతుంది. కనుక పేరు పేరున ప్రతి ఒక్కరూ ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు, పెద్దలు, మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని భావిస్తున్నాము. జై శ్రీ పోలేరమ్మ, జై శ్రీ పోలేరమ్మ.
ఇదిగో సంతకాలు అయిపోయింది.
నాకు కొద్దిగా వెనక్కి వచ్చేయండి సార్. ప్రమాణం ఓకేనా?
ఒక్క నిమిషం అన్న, ఓకే చెప్తా, చెప్పుకో చెప్పుకో చెప్పుకో.
ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు, గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు మన వేదిక కూడా ఉంది. కల్లూరు శ్రీవారి గారు, గుంటూరు జిల్లా.
ఎంతో ప్రీతికరమైనది, పవిత్రమైనటువంటి ఈ గ్రామంలో పుట్టడం మన అదృష్టం. ఎందుకంటే మనల్ని అనునిత్యం అమ్మవారు కాపాడుతూ ఉంటుంది.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, కొండపాటూరు పోలేరమ్మ అంటే దేశవ్యాప్తంగా కూడా అమ్మవారి మహిమల గురించి ప్రజలు మాట్లాడుకుంటారు. నియోజకవర్గానికి మీ అందరి ఆశీస్సులతో ప్రాతినిధ్యం వహించడం కూడా నా పూర్వజన్మ సుకృతం. దానికి పంపించిన మరుక్షణమే ఇక్కడ మా సునీల్ గారు అందరూ కూడా అమ్మవారి దర్శనం చేసుకోవాలి అన్నప్పుడు ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత ఆ తల్లి అనుగ్రహంతోనే ఎప్పుడు లేనంతగా 42,000 పైగా మెజార్టీ రావడం అనేది మరి ఒక అపూర్వమైనటువంటి అవకాశం. ఇంకా 3 బాక్సులు లెక్కించాల్సి ఉంటే మా సునీల్ వీళ్ళందరూ ఇంకేం లెక్కిస్తాం, పదాం పాఠశాల చాలు అన్నారు. అంతవరకు అమ్మవారి ఆశీస్సులు ఉన్నాయి. ఈరోజు అంత మహత్తరమైనటువంటి శక్తి కలిగినటువంటి ఆ తల్లి మా కుటుంబంలో కూడా, నాకు ఎమ్మెల్యే పదవి రావడమే కాకుండా మా కుటుంబంలో కూడా మా బిడ్డలకి మా పిల్లలకి ఎంతో ఉన్నతమైనటువంటి స్థితిని ఇచ్చినటువంటి ఆ తల్లి, అటువంటి మహాతల్లి ధర్మకర్తలుగా నియమించబడడం అనేటువంటిది మన తల్లిదండ్రులు, మనము, మన పూర్వీకులు చేసుకున్నటువంటి అదృష్టంగా భావించాలి. ఇదేదో రాజకీయ పదవి, ఎమ్మెల్యే గారు సిఫార్సు చేస్తేనో, గ్రామంలో కొంతమంది పెద్దలు చెప్తేనో వచ్చినటువంటి అవకాశం కాదు. ఆ అమ్మవారే సాక్షాత్తు మీ పేర్లను పలకరించేటట్లు చేసింది, మీ పేర్లను పంపేటట్లు చేసింది. లేకపోతే నేను ధర్మకర్త మండలిని ఏర్పాటు చేశాను, కానీ ఈ అమ్మవారి ధర్మకర్త మండలికి మాత్రమే నేను ఇక్కడికి వచ్చి ప్రమాణ స్వీకారం చేసే అవకాశం లభించింది. మనం మోకరిల్లాల్సిందే తప్ప తల ఎగరేసి మాట్లాడడానికి ఎవరు సాహసించరు. ఈరోజు నా సోదరులు, నా సోదరులు, తమ్ముళ్ళు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు. ఒక అద్భుతమైనటువంటి అవకాశం వాళ్ళందరికీ కూడా ఈరోజు ఆలయ ధర్మకర్తలుగా ఆలయ పాలనలో ఇటు పూజారితో కలుపుకొని అటు ప్రభుత్వ ఉద్యోగితో కలుపుకొని ఆలయాన్ని దినదినాన అభివృద్ధి చెందుతూ అమ్మవారి సేవల్ని చేసేటటువంటి ఒక అద్భుతమైన అవకాశం, అద్భుతమైనటువంటి ఒక భాగ్యంగా, బాధ్యతగా మనం అర్థం చేసుకోవాలి తప్ప ఇదేదో అధికారం అనుకుంటే మనం తప్పు చేసిన వాళ్ళం అవుతాం. అతను భుజస్కంధాల మీద వేసుకొని అమ్మవారి సేవల్లో అమ్మవారి భక్తులకు మనం సేవలు అందించేటటువంటి ఒక అవకాశాన్ని అమ్మవారు ఇచ్చిందిగా భావించి మానవ సేవే మానవ సేవ అన్నారు ఒకప్పుడు, కానీ ఇది కాదు. ఇప్పుడు మానవ సేవే మాధవ సేవ. మనుషుల్ని మనం సేవిస్తే ఆ మనుషులు సృష్టించినటువంటి ఆ దేవతకు మనం దగ్గర అయినటువంటి వాళ్ళ సేవలు అందించే విషయంలో ఈ దేవాలయాన్ని ఇంకా అభివృద్ధి చేసేటటువంటి విషయంలో మీరు కొన్ని విషయాలు అడిగారు. అమ్మవారి జాతరను రాష్ట్ర పండుగగా డిక్లేర్ చేయాలని నేను ప్రతిపాదించా. ప్రతిపాదిస్తే మన ముఖ్యమంత్రి, ప్రియతమ ముఖ్యమంత్రి ఒక్కసారి ఎండోమెంట్ మినిస్టర్ గారితో మాట్లాడండి అన్నాడు. నేను ఎండోమెంట్ మినిస్టర్ గారితో, రామనారాయణ రెడ్డి గారితో మాట్లాడా. మాట్లాడితే ఆయన తీసుకొని అమ్మవారి ఆశీస్సులుంటే తొందరలో అది నిర్ణయించబడుతుంది, ఖచ్చితంగా దీని విషయంలో మనం మాట్లాడదామని ఆయన నోటి నుంచి ఆ మాట వచ్చింది. అమ్మవారు మన ప్రయత్నం అంతా మానవ ప్రయత్నం. అమ్మవారు ఆశీస్సులుంటే ఖచ్చితంగా ఆమె కోరుకున్నట్టు విధంగా ఆమె పండుగను రాష్ట్ర పండుగగా చేసుకోవడానికి మనం అందరూ కూడా సమాయత్తులు కావాలి. చేయమని తప్పకుండా సునీల్ గారు ఎప్పటి నుంచో అడుగుతున్నారు. జాతర వచ్చినప్పుడు లక్షల్లో వచ్చేటటువంటి జనానికి రావడం పోవడం ఒకే రోడ్డు కాబట్టి ఖచ్చితంగా ఈ రోడ్డుని డబల్ లైన్ చేయాలనేసి ఇక్కడ గ్రామస్తులు పెద్దలు అందరూ కూడా అడుగుతున్నారు. ప్రసాద్ గారు కూడా హైదరాబాద్ నుంచి ఎప్పుడు మాట్లాడినా అదే మాట మాట్లాడతారు. చైర్మన్ గారు వీరయ్య చౌదరి గారు కూడా, అయ్యా నాకు ఈ పదవి కన్నా ముఖ్యం, ఈ రెండు రోడ్లు డబల్ రోడ్డు వేయండి అని. సో అన్ని విధాలుగా ఆలోచించి ఖచ్చితంగా దీనికి ఒక ప్రాజెక్టులో తీసుకెళ్ళడానికి మరి మా ఈవో గారిని ప్రతిపాదించవలసిందిగా నేను కోరుతున్నాను. తప్పకుండా ఆ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్దాం. ఎందుకంటే ఈ డబల్ లైన్ అడిగే ముందు ఉన్న సింగిల్ లైన్ ఎలాంటి గతుకులు లేకుండా గుంతలు లేకుండా చేయాల్సిన బాధ్యతను మొదట తీసుకుంటున్నాం. అది అయిన తర్వాత తప్పకుండా ఒకవేళ అమ్మగారు అనుగ్రహం ఉంటే మన తల్లి మహిమతో ఖచ్చితంగా ఈ రోడ్డును కూడా మనం ఏర్పాటు చేసుకుందాం. ఇప్పుడు అమ్మవారి ఆశీస్సులతో మరి ఆమె ఆలయ ధర్మకర్తలుగా అవకాశం పొందినటువంటి వాళ్ళ పేర్లు మీకు చదువుతాను. వాళ్ళని ఒక్కసారి మీరు కూడా అభినందించండి అమ్మవారి ఆశీస్సులతో పాటు. మొట్టమొదట శ్రీ పొన్నం వీరయ్య చౌదరి, తండ్రి నారాయణ గారు, ఈయన చైర్మన్ గా బాధ్యతలు తీసుకున్నారు. రెండు, తండ్రి సత్యనారాయణ గారు.
ప్రజల ఆశీస్సులు కూడా తీసుకోవాలి. తర్వాత చెల్లెలు శ్రీమతి గంటా నాగాజ్యోతి, భర్త శ్రీనివాసరావు. అలాగే శ్రీ నిలబడండి, కొంచెం నిలబడు. ఓయ్ విజయబాబు. శ్రీ వేటూరి శ్రీనివాసరావు, తండ్రి సుంకయ్య. స్వామి. నెక్స్ట్ చెల్లెలు శ్రీమతి మువ్వ మాధవి, భర్త భాస్కర్రావు. తర్వాత శ్రీమతి మరో చెల్లి మామిడి మిన్నమ్మి వేటపాలెం శ్రీదేవి, భర్త ఆదినారాయణ. తర్వాత ఆలారి రామకృష్ణ, ఆలారి రామకృష్ణ, తండ్రి వెంకట రామాచార్య. ముందుకు రండి సార్, ముందుకు రండి, అందరూ ముందుకు రండి. తర్వాత కొండమూడి హరిబాబు, తండ్రి యోహాన్. రా, బయటకు రా. కండువై. నాగేశ్వరరావు ఆచార్య, అర్చక, ఎక్స్ అఫీషియో మెంబర్. ఇక్కడ మా కొండపాటూరు గ్రామస్తులందరూ కూడా గ్రహించారు. ఇక్కడ నిలబడినటువంటి తమ్ముళ్ళు చెల్లెళ్లలో కులమతాలకు అతీతంగా మొట్టమొదటిసారిగా నాకు తెలిసి ఈ ప్రజాస్వామ్యంలో మొట్టమొదటికి ఒక ఎస్సీకో ఎస్టీకో ఒక అర్చకుడికి నలుగురు మహిళలకి ధర్మకర్త మండలిలో స్థానం ఇవ్వడం దేశమే. చౌదరి, తమ్ముడు వీరయ్య చౌదరి చైర్మన్ అయితే మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా ధర్మకర్త మండలిలో వారు కూడా గౌరవప్రదమైనటువంటి స్థానంలోనే ఉంటారు. చైర్మన్గా కెప్టెన్ మాత్రమే. ఒక ప్లేయర్ క్రికెట్ ఆడతాం అనుకోండి, అందరూ కూడా 11 మంది ఉంటారు. కెప్టెన్ పేరుకు మాత్రమే కెప్టెన్, అందరూ ఆడితేనే కెప్టెన్.
లేదంటే నేను ఒకటే అనుకుంటే మాత్రం చాలా కష్టం. అందరిని కలుపుకొని పోతే జట్టు కలుస్తుంది. ఇక్కడ కూడా మనం ఈ కార్యక్రమాన్ని అందరితో సమన్వయం చేసుకొని ఎవరికి ఎవరు గొప్ప వాళ్ళు కాదు, అందరూ అమ్మవారి. మరొక ముఖ్య విషయం, ప్రతి ధర్మకర్త మండలిలో నలుగురు బీసీలు ఉంటారు. సో బీసీలకు వెన్నెముకగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో దేవాలయంలో కూడా నలుగురు బీసీలు పెట్టడం అనేది మనం ఆలోచించాలి. ఆ నలుగురు బీసీల్లో ఒకరు ఖచ్చితంగా నాయ బ్రాహ్మణులు ఉండాలి. అట్లాగే నలుగురు ఓసీలు ఉంటారు. నలుగురు ఓసీల్లో ఒకరు ఖచ్చితంగా బ్రాహ్మణుడు ఉండాలి. వాళ్ళే కాకుండా మరొకరు అర్చక వృత్తిలో ఉన్నటువంటి ఆయన ఒక ఎక్సెప్షన్ మెంబర్గా ఉంటారు. వీరితో ఒక ఎస్సీ ఎస్టీ అనేటువంటి వాళ్ళు కూడా ఉండాలి అని. సో ఈ రకంగానే మరి అమ్మవారి ఆలయ ధర్మకర్త మండలి ఏర్పాట్లో కొంత జాప్యం ఎందుకు జరిగిందంటే ఈ కంపోజిషన్ కుదరక, ఇవన్నీ కలవడం అనేటువంటిది కొంత టైం పట్టింది. చివరికి అమ్మవారి ఆశీస్సులతో ఫుల్ ఫ్లెడ్జెడ్గా ధర్మకర్త మండలి ఏర్పాటు అయ్యడం జరిగింది. మరి అమ్మవారికి ఒక్కసారిగా మనం కళ్ళు మూసుకొని అమ్మ అభినందించండి. అందరు కళ్ళు మూసుకొని. చాలా సంతోషం. ఇప్పుడు మరి చైర్మన్ గారు చివరిగా రెండు మాటలు మాట్లాడతారు.
చైర్మన్ గ్రామ టీడీపీ పార్టీ వారు పైకి రావాల్సింది కోరుతున్నాము. గార్లపాడు చిరు సన్మాన కార్యక్రమం జరుగుతున్నది. మెంబర్లు కూడా సార్ సన్మాన కార్యక్రమం జరుగుతున్నది. తదుపరి అందరూ కలిసి కూడా సార్కి సన్మాన కార్యక్రమం జరగాలని కోరుతున్నాము.
ఒక రెండు మాటలు ఉన్నాయి.
బాయ్ నవీన్.
ఇంకోటి.
అటు ఉన్నారు, ఇటు ఒకటి వచ్చిన తర్వాత అటు ఉన్నారు.
నవీను.
నవీన్ నువ్వు ఇంకా రెండు రెండు ఓడి తీసేవండి గోకును. ఇంకోటి ఉండి, ఇంకోటి ఉందా ఉందా ఇచ్చారు.
గుంటూరు ఛానల్ ల్యాండ్ అక్విజిషన్ జరుగుతూ ఉంది. మనం మాట్లాడుకున్నట్టుగానే రైతాంగానికి ఉపయోగపడే విధంగా ముఖ్యంగా ఈ 4 గ్రామాలకి ఏఎం ఛానల్ మీద ఉన్నటువంటి ఒత్తిడి తగ్గుతుంది గుంటూరు ఛానల్ వస్తే, కాబట్టి మనకు అది ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇయర్ నుంచి నల్లమడు వాగు ముంపు నివారణకు సంబంధించి ప్రాజెక్టు కూడా మంజూరయ్యింది. సో దానికి కూడా నెక్స్ట్ ఇయర్ నిధులు బడ్జెట్లో తీసుకొని వచ్చి వాటిని కూడా చేయడం అనేటువంటి జరుగుతుంది. సో ఈ రెండు కూడా మన రైతాంగానికి ఉపయోగపడే ప్రాజెక్టులుగా మీకు అమ్మవారి సన్నిధిలో తెలియజేస్తున్నాను. Thank you.
చాలా సంతోషం సార్, గుంటూరు ఛానల్ కూడా అవుతున్నందుకు. సన్మానం సార్కి సన్మానము మన నూతన చైర్మన్ వీరచంద్ర గారు, యూత్ కుర్రాళ్ళు మెంబర్స్ కూడా సన్మానం చేస్తూ కూర్చున్నాము. సారికి మన గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు బూర్ల రామాంజనేయ గారు కూడా మన కమిటీ తరఫున కూడా సన్మానం కూడా చేయవలసింది కోరుతున్నాము. బీజేపీ అధ్యక్షురాలు బొకేస్తున్నారు.
దగ్గర స్వామి.
అర్జున్ రావు గారు కూడా సార్కి సన్మానం చేయవలసిన కోరుతున్నాము.
అర్జున్ రావు గారు సన్మానం చేస్తున్నారు. మరి వందన సమర్పణ కార్యక్రమం.
ఈ జిల్లాలో పనిచేశారు కాబట్టి ఆ కృతజ్ఞత, ఆయన చేసిన అభివృద్ధి పనులు, పైగా ఆయన దంపతులు వచ్చి ఇక్కడ మొక్కుకోవడం, అది మొక్కుకున్న తర్వాత పార్టీ రహితంగానే గెలిపించారు ఎమ్మెల్యే గారిని. మన ఊరిని ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలని సహజంగా ఎమ్మెల్యే, ఎంపీలు, మంత్రులు వచ్చినప్పుడు మన ఊరు సమస్యలు చెబుతారు. కానీ ఎవరంగా కనుకబడి ఉందండి. చివరిగా పక్కనే ప్రకాశం జిల్లా చివరిలో మారుమూల గ్రామం. అటువంటి గ్రామంలో సమస్యలు కొన్ని ఉన్నాయి. నేను చెప్పపోయినా ఎమ్మెల్యే గారికి తెలుసు. ఈ కాకుమాను రోడ్డు, అప్పాపురం రోడ్డు, అలాగే ఎత్తిపోతల పథకం సమస్య, ఎస్సీలకి శ్మశానం స్థలం లేకపోవడం, కొన్ని మేజర్ సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా ఈ సందర్భం వచ్చారు కాబట్టి చెబుతున్నా, ప్రత్యేకంగా కాదు. ఆయన శ్రద్ధ తీసుకొని ఈ కమిటీని అందరి ఆమోద్యం మేరకే అందరు నియమించారు. దీనిలో సహజంగా పోలేరం తిరణాలంటే అన్ని కులాల ప్రాతినిధ్యం ఉంటుంది. అలాగే కమిటీలో కూడా ఎస్సీలు కానించి అప్పర్ కాస్ట్ వరకు అందరికీ సమన్వయం చేకూరుస్తూ మంచివారిని ఎన్నుకున్నారనే అభిప్రాయం మన ఊరిలో ఏర్పడింది. ఈ సందర్భంగా వారిని ఎంపిక చేసినందుకు ఎమ్మెల్యే రామాంజనేయులు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు చెబుతున్నాను. ఈ కార్యక్రమంలో శ్రమపడి వచ్చినందుకు అధికారులు, అనధికారులు, పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు, ఇతర గ్రామం నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా మా గ్రామం తరఫున, పోలేరమ్మ దేవస్థానం తరఫున పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ సమావేశాన్ని ముగిస్తున్నాం. Thank you, thank you.